హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our channel all in one Anil. ఏది ఈ కుక్కను చూసారా? ఈ కుక్కల మొహం అన్నీ పెట్టింది మాకు పెంట. హాస్పిటల్కి వాటికి ఇటుకి ఇట్రా. ఇప్పుడేమో ఆధార్ కార్డు బయోమెట్రిక్ వేయించాలంట. అదేమో మాకు దగ్గరలో ఎక్కడ లేదు, ఖచ్చితంగా బాపట్ల అయితే వెళ్ళాలి. అందుకని చెప్పేసి స్కూల్ నుంచి రమ్మంటే ఎగ్జామ్ రాసి వచ్చింది. ఎగ్జామ్ తెలుగు ఎగ్జామ్ రాసి 10:30 నుంచి మాస్టర్ని అడిగి వచ్చిందనమాట.
తెలుగు.
అది సంగతే. ఇంకెక్కడికెక్కడ తీసుకెళ్తా కుక్క మొహం దానా. ఇది ఈ సర్దు అటు పెట్టి తీసి. అదండి విషయం. ఇప్పుడైతే బాపట్ల వెళ్ళాలి. వచ్చిన తర్వాత చాలా పనులు ఉన్నాయి. అవి అయితే ఎప్పటి నుంచో పెండింగ్ పడిపోతున్న పనులు ఇంటి దగ్గరే అనమాట. ఇవి మీకు ఫర్దర్గా చూపిస్తా ఏం పనులు అనేది. రేషన్ షాప్ దగ్గర నుంచి ప్రెషర్ ఎక్కువగా ఉంది, తొందరగా కానివ్వండి కానివ్వండి అని. నాకేమో అప్పుడప్పుడు కారుకి వెళ్తాం, ఈ ఆరోగ్యం బాగోకపోవడం, ఈ సమస్యలు అనమాట. అందుకని ఈరోజు అర్చుకుని తీర్చుకుని అయితే బయలుదేరా. అదే సంగతి. పౌడర్ పోతుంది చూడండి. పౌడర్ ఎండలో 2 అడుగులు వేసేవరకు పౌడర్ మొత్తం చెమట రూపంలో కారిపోయింది. కానిచ్చిరా. అదండి విషయం. తలుపు తాళం నీ దగ్గరే ఉందా?
బ్యాగ్లో ఉంది.
ఇప్పుడు తాళం వేసుకెళ్తే వాళ్ళ సంగతి ఏంది మధ్యాహ్నం వచ్చిన దగ్గర నుంచి? అందుకని తాళం వేయకుండా వెళ్దాం.
లేకుండా.
తీసుకున్న ఆధార్ కార్డు నీదా ఎవరిది?
నాదే.
కరెక్ట్. తీసావా? ఈ కళ్ళజోడు గురించి మాట్లాడాలండి, మర్చిపోయాను. మొన్న పిడుగురాళ్ళు వెళ్ళినప్పుడు భోజనం చేసి హోటల్లో సోఫాలో పక్కన పెట్టా. ఇక హ్యాండ్ వాష్ చేసుకుని బయలుదేరి వచ్చా అనమాట. అక్కడ పనిచేసే కుర్రోడు మోగతను, అంటే సైకిల్తోనే అర్థమవుతుంది అనమాట. తను తీసుకుని తన స్కూటీలోనో బైక్లోనో పెట్టుకుని తన డ్యూటీ అయిపోయింది, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నాకు అప్పుడు గుర్తొచ్చి సాయంత్రం వెళ్ళి అడిగా. మధ్యాహ్నం 3 గంటలకో ఏమో భోజనం చేసేవాళ్ళని, 5 గంటలకో 6 గంటలకు వెళ్ళి అడిగా అనమాట. అడిగితే ఓనర్ని అడిగితే చెప్తానండి కనుక్కొని చెప్తానంటే ఆ కుర్రోడికి ఫోన్ చేసి వీడియో కాల్లో, ఏ కళ్ళజోడంట ఎక్కడుంది, కస్టమర్ వచ్చాడు అని చెప్పి అంటే నవ్వుతా బండిలో ఉంది వస్తున్నా వస్తున్నా అని చెప్పి అరగంట కూర్చుంటే కానీ రాలేదు ఆ కుర్రోడు. తీసుకొచ్చి ఇచ్చాడు అనమాట. లేకపోతే మళ్ళీ 100 రూపాయలు పెట్టుకోవాల్సి వచ్చేది. ఈ ఎండకి దుమ్ముకి ఇదే మనల్ని కాపాడుతుంది. రెడీనా? పౌడర్ అంతా పూసుకుని వచ్చా. ఇంక ఈ ఫోటోనే ఆధార్ కార్డులో ఉండేది, శుభ్రంగా దిగాలి. దానికే చూడమ్మా.
మరి ఎవరన్నా మా బయట వాళ్ళు ఎవరన్నా చేసేవాళ్ళు ఉన్నారు?
ఆ చేయి పెట్టమ్మా. ఇదిగోండి అన్సీ ఆధార్ అప్డేట్ అయితే దిగ్విజయంగా పూర్తయిపోయింది. షబ్బా, అరగంట కూడా పట్టలేదండి పూర్తిగా. రోడ్డు మీద నుంచి ఉంటావు రా ఇటు. ఈ బండి అడ్డం ఉందిగా, బండి ఇది నేను బండి తెస్తా. తీవా? ఎందుకు తీవు? మొయ్యలేవా? ఏందమ్మా?
పొత్తాకే పెద్దగా ఉందంట.
నేనేం చెప్పాను అన్సీ నీకు?
ఏమని చెప్పా?
ఏదో చెప్పానులే, నీకెందుకు? గుండె వేసుకుని తినేదని తిను.
ఏం చెప్పాడు మేము? ఏం లేదు. అంతే ఒకటి అలా చేసుకుంది పుచ్చకాయ.
అదండి సంగతి. మనం అయితే ఈజీగా 1:20 అయితే ఇంటికి వచ్చాం. అన్సీ ఆత్మ కొట్టుకులాడింది ఐస్ క్రీమ్ ఆడిపోయినానని. పద్దాక అదే. నేను కూడా తింటున్నా ఒకటి, కరిగిపోతుంది.
పండిందా? పండాలి. పండిందా? పండింది.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను ఒకటి ఎత్తుకెళ్ళి.
కవరేది కవరేది.
ఈ ఎండాకాలంలో పుచ్చకాయలు తినేసేయాలండి, ఫుల్గా తినాలి అవకాశం ఉన్నంత వరకే.
తింటా తింటా.
ఎవరు అండి అంటున్నాను, మిమ్మల్ని అంటున్నాను అండి అని. నువ్వు అండి ఇవి తీసుకోండి అండి, తీసుకోండి, తీసుకో.
మీ వద్దుకే.
పర్లేదు, బాగానే పండిందండి.
ఇంతకా.
అట్లా జరిగిందండి. అసలు విషయానికి వస్తే ఎవడి ముడ్డికి అంటారు కదా, నీళ్ళు వస్తే వాడికి తెలిసిద్ది అన్నట్టు ఉన్నట్టుండి రాత్రి సడన్గా పెద్ద గాలి వర్షం వచ్చేసినట్టు వచ్చేసింది అనమాట. వచ్చేవారికి గుండె గుబేలు అంది. ఎందుకంటే మన రేకు పగిలి ఉంది కదా, ఆ రేకు పగిలిన దాంట్లోంచి వాటర్ గారిని అంటే ఇల్లు మొత్తం గందరగోళం అయిపోతాయి. మీకు చెప్పలేదు నేను, ఇది బుక్ చేసి ఇంచుమించు ఒక 3 నెలలు 4 నెలలు అవుతుందేమో. ఇదేంటంటే గ్లూ గన్ ఉంటుంది చూసారా, ఇది ఒకటి షోల్డరింగ్ రాడ్ చూపించాను మీకు, చూపించలేదు. ఇది గ్లో గన్ను. ఇది మనకి గ్లో స్టిక్స్ పెట్టుకుని నక్కామంటే అది అట్లా మైనులాగా వచ్చి అతుక్కుపోయిద్ది అనమాట. దీంతోపాటు రెండో మూడో ఇచ్చాడు. దాని తర్వాత నేను గ్లో స్టిక్స్ కూడా బుక్ చేశా, అయిపోయే వరకు. గ్లో స్టిక్స్ చాలా అంటే చాలా అనమాట. ఇంకా చూసారా, చాలా బుక్ చేశా అనమాట. అయ్యే చెప్పా కదా, ఈ రేకులకి ఏదైతే గ్యాప్లు ఉన్నాయో ఆ గ్యాప్లు వేద్దామని చెప్పి వీటిని బుక్ చేశా. ఇప్పుడైతే ఈ గ్లోస్ని ఈ గన్లో పెట్టేసి అక్కడైతే వేద్దాం అనమాట. అది చిన్న ప్రయత్నం. నేను మీకు ఇంకొకటి చూపించలేదు. మనకి కరెంట్ పని చేసినప్పుడు వైర్లు మిగిలినాయి కదండి, ఆ వైర్లు మిగిలినప్పుడైతే 2 బోర్డులు తయారు చేశా. నా అంతకు నేనే తయారు చేసా. ఎందుకంటే మనకి పాతవి ఉన్నాయి కదా బోర్డులు, ఈ వైర్ మొత్తం అటుకేసా అనమాట. ఇదిగోండి, ఇదేమో తక్కువ పొడవు ఉన్నది బోర్డు, మిగిలిన లాస్ట్ వైర్ ముక్క తీసా. ఇదేమో 320 వైర్ తీసా, పెద్ద వైర్ ఇది. నాకు తెలిసి ఇప్పుడు ఇదే పట్టుకెళ్దాం పైకి. ఇది ప్లస్ ఈ గన్ను, ఈ స్టిక్స్. ఇంకో పని కూడా చేయాలనుకున్నా పైకి వెళ్ళాక, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి పైపును చూసారా, ఆ ట్యాంక్ నిండిపోయేది, ఆ పైపులోంచి వాటర్ పడుతుంటే ఇది పట్టుకోమా, ఇది మొత్తం తడిసిపోయి ఈ డోర్ మీద పడిపోయి నీళ్లు, ఈ డోరు రస్ట్ వచ్చేస్తుంది చూడండి, ఈ నట్టు బోల్ట్లు. అదేవిధంగా లోపల కూడాను మొత్తం రస్ట్ వచ్చేస్తుంది. ఇది ఎట్లాగే కొనసాగిందంటే అబ్బో ఇది పూర్తిగా పోయింది. ఇట్లాగే కొనసాగిందంటే ఈ డోర్ మనకి ఒక సంవత్సరం 2 సంవత్సరం కూడా రాదనమాట. అందుకని చెప్పేసి ఈ పైపుని, ఇదిగోండి ఈ పైపే ఒక ముక్క కోసి నాకు తెలిసి రేకుల మీదకి వేస్తే రేకుల మీదకి వెళ్తే నిండిన తర్వాత వచ్చి అక్కడ పడతాయి అన్నమాట వాటరు. మనకి ముందు బావిలు ఉన్నాయి కదా, ఆ బావిల దగ్గర పడతాయి. అప్పుడు మనకు తెలిసింది కాబట్టి స్విచ్ కట్టేసుకోవచ్చు. అది మన తక్షణ కర్తవ్యం. ఎక్కటానికే ఇబ్బంది, ఎట్టెక్కాలో తెలీదు. ఏం సరే ఈ కట్టి ముందు పైన పెడతా. ఇది పెట్టాలంటే విషయం ఏంటంటే ఇది లోపల నెట్టాలి, అడ్డుపడిపోతే ఈ పురుగులు ఏమి వెళ్ళకోకుండా ఇట్లా ఇస్తాడనమాట. మనం పైన హోల్లో టెస్టర్ పెట్టి అన్నామంటే ఈ హోల్స్ ఓపెన్ అవుతాయి, అప్పుడు పెట్టొచ్చు. ఇది ఉందా బ్లేడు?
నేను స్విచ్ చేయమన్నప్పుడు అమ్మా. రండి రండి, మీరు కూడా రండి పైకి. చెయ్యవండి చెయ్య. అది సంగతి. ముందు దీన్నే ఫిక్స్ చేద్దామండి. ఇది నిండిపోయింది అనుకోండి మళ్ళీ తేడా పడిపోయింది. ఇది పట్టదుగా, పడతలేదు సరే. అగ్గిపెట్టి గోడ మీద ఎక్కిందమ్మా. ఏం చూస్తా, పడతావు దిగు. ఇది దీంట్లోకి పట్టలేదండి, అందుకే దీన్నే దీంట్లోకి ఎక్కిచ్చా. టేప్ వేసేస్తే టైట్గానే ఉంది, వాటర్ అయితే పోవన్నమాట. టేప్ వేస్తే సెట్. ముందు నుంచే మొదలు పెడదాం. అలానే విషయం ఫిక్స్ చేసాం. ఇప్పుడు మనం పొడవు చూసుకుని దీన్ని రేకు మీదకి కట్ చేసుకుంటే ఒక పని అయిపోయింది. అదండి విషయం. పూర్తి సెటప్ అయితే అయిపోయింది. ఇది ఎలా వెళ్ళి ఆ రేకుల మీద వేసామంటే రేకుల మీద నుంచి ముందు పడతాయి అన్నమాట వాటర్ వెళ్ళి. అప్పుడు మనకి ఇక్కడ ఉన్న డోరు తడవదు, ఇక్కడంతా రచ్చ రచ్చ అవుతుంది తడిసి, అది అవ్వదు. అదే ఇక మనం గ్లో కనుకొస్తే మనం బుల్లెట్ అయితే లోడ్ చేసాం. స్విచ్ చేయమా, ఇక ఫైరింగ్ చేయడమే సిద్ధం. ఇక్కడ స్విచ్ చేసుకోవాలి దీన్ని. ఇదిగోండి బ్లింక్ అవుతున్నట్టు ఉంది చూసారా. యాక్చువల్ అది బ్లింక్ అవ్వట్లా, వీడియోలో అట్లా కనపడుతుంది. రెడీ టు ఫైర్ అనమాట. మీకు ఇంతకు విషయం చూపించలా. ఇదిగోండి ఇక్కడే పగిలింది మనకి రేకు పైనుంచి చూస్తే. మన ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం, ఎంతవరకు ఆగిద్దో తెలియదు. పైకి ఎక్కుతా. ఓ అమ్మయ్యా వచ్చాను.
ఇది కాలిందంటే మనకి వచ్చినట్టే. అప్పుడు కాలుతుంది ఈ మాదిరిగా. అది ఎక్కడ పడిపోతా ఉంటాయి. ఇక్కడ స్టార్ట్ అయిందండి, కనపడుతుందా లేదు మీకు? ఇదిగోండి గ్లూ, దగ్గరకు రండి చూపిస్తా. ఇటు రావాలంటే పైన వస్తుంది, మీరే రండి అందట్లా. అయ్యయ్యయ్యో, ఇదిగోండి ముక్కు చివర, ఈ నాజిల్ చివర అయితే గ్లూ వస్తుంది చూసారా. మనం అక్కడ ప్రెస్ చేస్తూ ఉంటే ఓయ్ వస్తుంది వస్తుంది. ఇది ప్రాసెస్ అండి. కాకపోతే మనం లోపలికి చొప్పించాలి దీన్ని గట్టిగా. ఇది ఒక చేతి అవ్వట్లేదండి, ప్రొఫెషనల్గా వేసి మీకు మళ్ళీ చూపిస్తాను ఆగండి. కంప్లీట్ అయిపోయిందండి ప్రొఫెషనల్గా, పూర్తిగా ఇది స్టిక్ అయిపోయింది అనమాట. చూసారా ఎంత మందంగా ఉందో. ఇది గడ్డ కట్టిపోయింది. ఇప్పుడు నేను కొంచెం వేసింది, రాకపోవచ్చు అని అనుకుంటున్నా. అవకాశం ఉంటే నేను లోపల వైపు కూడా ఒకసారి వేస్తానండి. సరైన పరిష్కారం దొరికిందేమో మేబీ. ఇకపోతే మన ప్రయోగం సక్సెస్ అయిందా లేదా అనే దానికి ట్యాంక్ కూడా నిండిపోవచ్చింది. ఇటువైపు ఉంది కదా, ఇది కొంచెం ఉంది. ఈ హోల్లోకి కానీ వస్తే మనకి ఇటు వస్తాయి అనమాట. ఈ ప్రయోగాన్ని కూడా సక్సెస్ అయ్యేదాకా ఇక్కడే కూర్చుని చూసి వెళ్తా అనమాట. అదండి విషయం. వెళ్దాం పదండి నీళ్ళలోకి. చల్లగా ఉందా లోపల? ఇది కొంచెం వాటర్ ప్రూఫ్కి, అంటే వాటర్ రెసిస్టెంట్ లేండి, అందుకే ముంచా. లేకపోతే 30 రూపాయల ఫోన్ మనం లోపల ఎందుకు ఉంచుతాం, అది విషయం. ఇది నిండిపోతుందండి, ఇంకా రావట్లేదు వాటరు. ఇందులో ఎక్కాలా రావాలా, సక్సెస్ అవ్వదంటారా? ప్లీజ్ ప్లీజ్ అవ్వ. డోర్ను కూడా తన్నుకొచ్చేసినాయి అనుకోండి, దీంట్లో నుంచి రాకుండా చచ్చింది గొర్రి. ఇది నిండిపోతుంది అయ్యా. ఏం కొంచెమే ఎక్కలేవా?
అంటే అటు పక్క కూడా పడేయచ్చులేండి, మళ్ళీ అటు నీళ్లు పోతాయని. హే పైకి వస్తుంది రావే తల్లి. లాభం లేదండి, పైకి వచ్చేసినాయి. ఇదేమో పోవట్లేదు అనమాట, అంటే ఇక్కడికి రావట్లేదు. కాబట్టి మనం పైన వేయటం బెటరు. ఇంకా మోటార్లో నుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి చూడండి. సిరిని కట్టేమన్నా ప్రయోగం ఫలించలా. దగ్గరకు వచ్చేసింది చూడండి, మూత దగ్గరకు వచ్చేసింది. అదండి విషయం. సక్సెస్ అవ్వలేదు, సక్సెస్ అవ్వలేదమ్మా, ఫెయిల్ అయ్యాం. కాబట్టి దీన్ని జాగ్రత్తగా పట్టుకుని ఇట్లా అంటే ఇదండి విషయం. ఇటు పక్కన వేస్తే మళ్ళీ ఇటు అంతా పాడైపోయిద్దని ఇట్లా వేస్తే పడిపోతుందండి. ఇట్లా ఉంచేద్దాం. అమ్మా మీతోనా ఉండిద్దిగా, ఉండిద్దిగా. మోటార్ ఆపే నీళ్ళు పోతున్నాయి. మోటార్ ఆపేసి మళ్ళీ ఆపటానికి వెళ్తుంది చూడండి. సిరి తిక్కలు కాకపోతే ఇప్పుడు వచ్చి ఏమనిద్దో చూద్దాం. ఎవరు ఆపారు? మళ్ళీ ఎందుకు వెళ్ళి ఆపటానికి? ఇట్లా ఉంచితేనేమో నాచు పట్టిపోయిద్దేమో ఇది. అమ్మా పడుకుందిగా, పడుకుని లేచే సైకిల్ తొక్కుతుంది. నీళ్ళు తక్కువ పో.
మరి మాట్లాడతలేదుగా.
ఇట్రా వైర్లు దీనికి పుల్ల వేసి లోపల దాకా ఆ పుల్ల కింద వేసామంటే ఇది అటు ఇటు వెళ్ళకుండా అట్టగే ఉంది. అప్పుడు ఏడే పడుతుంది నీళ్ళు. ఇట్రా ఈ పైపు తీసుకెళ్ళి.